Hi friends, welcome to our simple vibe channel. నా మనసు నీదే ప్రియ పార్ట్ fourteen. కానీ ఇక్కడ దేవ్ తన క్యాబిన్లోకి వచ్చి చైర్లో కూర్చుని అతి దగ్గరగా ఉన్న స్త్రీని తలుచుకుంటూ ఎంత ఆనందాన్ని అనుభవించాడో తనకే తెలుసు. తనలో తనే పిచ్చిగా నవ్వుకుంటుంటే లోపలికి వచ్చిన స్త్రీని చూసి ఆ చిరునవ్వుని లోపలే దాచేశాడు దేవ్. కానీ ఏడ్చినట్టు చంప మీద ఉన్న చారికలు బయటికి తెలుస్తున్న స్త్రీని చూసిన దేవ్కి మనసు కలుక్కుమంది. ఇంకా దేవ్ వల్ల కాలేదు. ఒక క్షణం కూడా ఆ చైర్లో కూర్చోలేక వేగంగా అడుగులు వేసుకుంటూ శ్రీని వెళ్ళి హగ్ చేసుకున్నాడు. శ్రీ మాత్రం ఎక్కిలు పెడుతూ దేవ్ గుండెలపై కొట్టి కసి తీరేలా దేవ్ పెదవి అందుకుని కొరికి వదిలింది. రాక్షసి, నీ మీద జాలిపడి వచ్చానే, తప్పని ఓ క్షణంలో ప్రూవ్ చేసావు నవ్వు నాకు అన్నాడు దేవ్. మూతి ముడుచుకుని చూసింది శ్రీ. కోపం పోయిందా నా మీద అని అడిగింది శ్రీ శ్రీ దేవ్ గుండెలపై తల ఆనిస్తూ. పోలేదు అన్నాడు. మరి నా దగ్గరికి ఎందుకు వచ్చారు? అది నీ మీద నాకున్న ప్రేమ అన్నాడు దేవ్. మరి అదే ప్రేమతో నన్ను ఓసారి క్షమించొచ్చు కదా శ్రీవారు, బెట్టు చూపిస్తున్నారు అంది శ్రీ దేవ్ దశలో ఉన్న గడ్డం నిమురుతూ. అయితే నాకు కోపం పోయేలా నేను ఆపమనే అంతవరకు నాకు కావాల్సింది ఇచ్చేయమని పెదవిని ముందుకు పెట్టాడు. దేవు సాబ్ మెల్లగా దారిలోకి వస్తున్నారే అంది శ్రీ. మారుస్తున్నావుగా కష్టపడి నన్ను అన్నాడు దేవ్. ఇంతలో శ్రీకి ఇంట్లో ఉన్న బుజ్జిది గుర్తుకొచ్చి దేవుని పక్కకి తోసి అనుగారికి వీడియో కాల్ చేసింది. శ్రీని చూసిన బుజ్జిది వీడియోలో కాలు చేతులు ఆడిస్తూ ఊలు కొడుతుంటే స్క్రీన్ని తడుముతూ తన భాషలో ఏదేదో చెప్తుంది. అమ్మ వచ్చేస్తుందిరా అని తల్లి కూతుర్లు ఏదేదో మాట్లాడుకుంటున్నారు దేవుని వదిలేసి. దీంతో నేను మాట్లాడాను ఇప్పుడే మొదలుపెట్టానో లేదో అప్పుడే నన్ను సైడ్కి తోసేసింది అని ఉడుకుంటూ శ్రీ వెనకాల వచ్చిన దేవు కూడా బుజ్జిదాంతో మాటలు మొదలుపెట్టాడు. ఇలా ముగ్గురిని పక్క నుంచి చూస్తున్న అనుగారికి సరస్వతి గారికి ఇద్దరికి మనసులు తృప్తిగా నిండిపోయాయి వాళ్ళిద్దరినీ అలా చూసి.
ఇలా మన ముగ్గురు మాటలకి హద్దే లేకుండా పోతే పక్క నుంచి అనుగారు దేవుతో మనం ఇంకాస్త సంతోషంగా ఉండాలంటే ఈ బుజ్జిదానికి కూడా ఒక పేరు పెడదాం బాబు అన్నారు ఆవిడ. సరే అత్తయ్య అని చెప్పి నేను ఆల్రెడీ విషయాన్ని కనుక్కున్నాను, ఒక రెండు రోజులు అయితే మంచి రోజు ఉందంట పంతులు గారు చెప్పారు. సో ఆ రోజే మనం నామకరణం ఫంక్షన్ చేద్దాం అని చెప్పాడు దేవ్ అనుగారితో. సరే బాబు అని ఆవిడ ఫోన్ పెట్టేస్తే ఇటు శ్రీ మాత్రం బుజ్జి దాని మీద అప్పుడే బెంగ మొదలై నేను వెళ్తాను కృష్ణ అని అంది. దేవ్ అత్తయ్య చూసుకుంటారు కానీ నువ్వు కంగారు పడకు అని చెప్తూ శ్రీని ఫోర్స్గా సోఫా పైకి లేపి తన మీదకు చేరుతూ ఒక్కసారిగా దేవ్ శ్రీతో. ఏదో ఊహించేసుకున్న శ్రీ కంగారు పడిపోయి కంగారు మొదలైపోయి వద్దు అని అదురుతున్న గుండెతో మెల్లగా చెప్పింది. కానీ దేవ్ దుడుకుడు చూస్తుంటే ఆగేలా అనిపించలేదు శ్రీకి. తనని నిలువెల్లా అల్లుకుంటూ కనిపిస్తున్న దేవ్ ఛాతీపై వేసి చేతిని వేసి ఆపుతూ నాకు ఇదంతా కొత్తగా ఉంది కృష్ణ, ప్లీజ్ నాకు టైం ఇవ్వవా అని అడిగింది దేవ్. మనిద్దరికీ అన్నీ అయిపోయాయి, ఆ సంగతి మర్చిపోయావా అన్నాడు దేవ్ తన పైటని పట్టుకుని లాగుతూ. ఇప్పుడైనా చెప్పింది నన్ను అలా కంగారు పెట్టొద్దని, ప్లీజ్ కృష్ణ వదిలేవా అంది ఛాతీ మీద వెనక్కి నెట్టుతూ శ్రీ దేవుని. అయితే నువ్వు నాకు ఎప్పటిలా ఒక కిస్ ఇస్తావే అలా ఇవ్వు, నాకు నచ్చి మెచ్చితే నేను ఖచ్చితంగా వదిలేస్తాను అన్నాడు దేవ్. ప్లీజ్ కృష్ణ అంది ఇంకోసారి గెడ్డం పట్టుకుని బ్రతిమాలుతూ శ్రీ. శ్రీ కూడా ఒళ్ళంతా తెలియని మైకం కమ్మితే సరే కళ్ళు మూసుకో అంది వణుకుతున్న పెదవులతో. ఇందాక నువ్వే నన్ను కిస్ చేసావు మర్చిపోయావా అప్పుడే అన్నాడు దేవ్. ఇప్పుడు కొత్తగా వణుకుడు రోగం కూడా వచ్చినట్టుంది వణుకుతున్నావు అని శ్రీ రెండు బుగ్గలు నలిపేసి ఇంకాస్త శ్రీకి దగ్గరగా వచ్చాడు దేవ్. ఎర్రగా ఉన్న బుగ్గలతో అప్పుడంటే నువ్వు కోపంగా ఉన్నావు, ఎలాగైనా తగ్గించాలని ఏదో నాకు వచ్చినట్టు కిస్ చేశాను. ఇప్పుడు దాన్నే పట్టుకుని నన్ను ఇలా ఇబ్బంది పెట్టడం ఏమన్నా బాగుందా కృష్ణ అంది శ్రీ దేవ్తో. అతడి వెచ్చని ఊపిరి తన మేనిని తాకుతుంటే తెలియని బెదురు మొదలైంది శ్రీలో. శ్రీ చేస్తున్న విన్యాసాలకి విసుగ్గా పెట్టి ఉఫ్ నేనేమన్నా పక్కింటి పెళ్ళాన్న అడిగింది కిస్సోమని, నా సొంత పెళ్ళాన్నే కదా అని అడిగింది. అంటే పక్కింట్లో ఆవిడిస్తే ఓకేనా నీకు అంది కోపం వచ్చేసి.
కన్ఫర్మ్గా అన్నాడు మీసం చాటున కనిపించని నవ్వుతో దేవ్. అయితే వెళ్ళి మీకు నచ్చిందాన్ని పట్టుకో అని తన పైన ఉన్న దేవ్ ఛాతీ మీద చెయ్యేసి వెనక్కి నెట్టుతుంది. యాభై కేజీల శరీరం ఎనభై కేజీల దేవ్ బాడీని తట్టుకుని నెట్టుకోగలుగుతుందా? మిమ్మల్ని నేను పక్కకి నెట్టలేకపోతున్నా, నా మీద నుంచి పైకి లేస్తారా లెగరా అని పూనకం పట్టిందానిలా దేవ్ షర్ట్ కలర్ పట్టుకుని ఊపేస్తుంటే అదే ఊపులో దేవ్ శ్రీ పెదాల్ని ముడేశాడు. అదే షాక్లో శ్రీ కళ్ళు పెద్దవి చేసి దేవ్ కళ్ళలోకి పెట్టి చూస్తుంది. ఐబ్రో ఎగరేసిన దేవ్ శ్రీకి కన్ను కొట్టి ఆమె పెదవుల్లో ఉన్న మకరందాన్ని మధువుని పీల్చుకునే పనిలో పడ్డాడు తేనె తీగలవాడు. కొంచెంసేపు వదలమని గోల చేసిన దేవ్ ఇచ్చే వెచ్చని ముద్దుకి కరిగిపోయి అతని జుట్టులోకి వేలు పంపించి సవరదీస్తూ తన సాయం చేస్తుంది దేవ్కి. ఇద్దరి మధ్య ఉన్న ఎడబాటు మెల్లగా కరిగితే ఏకాంతం ఇద్దరి మధ్యన మరింత చనువుకి శ్రీకారం చుట్టింది. ముద్దుకి మూలుగుతున్న శ్రీని చూస్తున్న దేవ్కి ఊరికే వదిలేయబుద్ధి కాక కింద పెదవికి ఘాటు పెట్టి వదిలాడు దేవ్. అసలు ఏం చేసేశారు మీరు? పెదవికి కారుతున్న బ్లడ్ని తుడుచుకుంటూ అడిగింది Sri. It's my love, how to feel you. Gap వచ్చేసింది కదా బాగా, ఇక కవర్ చేసే ప్రాసెస్ మొదలు పెట్టాలి శ్రీ పాప అన్నాడు దేవ్. ఏం అవసరం లేదు, మీరు నాకు డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఒక్క అవకాశం ఇస్తే ఇలా నన్ను నలిపి పెట్టేశారు నా పెదవిని అంది శ్రీ. తన మీదకి వస్తున్న దేవ్ ఛాతీ మీద చేపెట్టి ఆపుతూ, ఇక ఆపండి కృష్ణ, ఇప్పటికే ఎక్కువ చేసేశారు అంది. దేవ్ శ్రీ ముఖంపై మొత్తం ముద్దులు పెడుతూ, ఇంకా నేను ఏం చేయకుండానే ఇంతలా అరిస్తే అసలు పని జరిగితే ఇంకెంతలా అరుస్తావో కదా నువ్వు అని శ్రీతో అన్నాడు దేవ్. అంతే, ఇక ఆ మాటకి శ్రీ బొగ్గలు రెండు ఎరుపెక్కితే తమ మొదటి రాత్రికి తన ఒంటి మీద ఉన్న పంటికట్లు గుర్తురాగానే బుగ్గల్లో వెచ్చని ఆవిర్లు మొదలయ్యాయి శ్రీకి కూడా. ఏదో నీ మీద బెంగతో పైపైన అలా కానిస్తున్నా కానీ నాకు ఏదోలా ఉంది, ప్రొసీడ్ అయిపోదామా అన్నాడు దేవ్. ఉఫ్, లేడికి లేచిందే పరుగంటే ఎలా, కాస్త ఆగండి, అలవాటు కానివ్వండి నాకు అంది శ్రీ. దానికంటూ ఒక మెమొరబుల్గా మనకి ఉండిపోవాలి మన సెకండ్ ఇన్నింగ్స్, దానికి నేను ఏవో ప్లానింగ్ చేసుకున్నా, మీరు వచ్చి చెడగొట్టకండి కృష్ణ అంది శ్రీ దేవ్తో.
ఇప్పుడు అలాంటివి అవసరమా మనకి అన్నాడు దేవ్ శ్రీ భుజం మీద పెదవులతో రాస్తూ. ప్లీజ్ కృష్ణ, అర్థం చేసుకో అంది గారంగా శ్రీ. అంత ముద్దుగా అడిగితే కాదని ఎలా అనగలడు? దానికి సరే అని హెడ్ మూవ్ చేశాడు దేవ్. మా బుజ్జి బంగారం అంటూ బుగ్గపై ముద్దు పెట్టింది శ్రీ. నీకేంటే రాక్షసి, ఎన్ని అయినా బాగానే చెప్తావు. నిన్ను చూసి ఆగలేక లోపల రకరకాలుగా ఉంది నాకిక్కడ. అది నీకేం తెలుసు అన్నాడు దేవ్ శ్రీతో నవ్వుతూ. ఏ ఆగలేకపోతున్నారా అంటూ హెయిర్లోకి హ్యాండ్ పంపించి తన మీదకి లాక్కుంది శ్రీ దేవుని. ఆ క్షణం దేవ్ కూడా శ్రీ పెదాలను టక్కున అందుకుని మళ్ళీ కిస్ చేయడం మొదలుపెట్టాడు. దేవ్ కౌగిలిలో చిక్కుకున్న శ్రీ సమస్తరిచి కిస్ చేస్తున్న తనకి ఎంతో ఇష్టమైన దేవ్ బాడీని చూడడం మొదలుపెట్టింది ఇంచు కూడా వదలకుండా. వాళ్ళిద్దరి మధ్య జరిగిన అన్ని మూమెంట్స్ తలుచుకుంటుంటే బుగ్గల్లో సిగ్గు రావడం మొదలై ముద్దుకి రెస్పాన్స్ ఇస్తుంది శ్రీ కూడా దేవ్కి. కానీ మళ్ళీ వెంటనే ఏదో గుర్తొచ్చినట్టు దేవుని వెనక తోసేసి సారీ అని తల కొట్టుకుంటూ ఒక కన్ను తెరిచి ఇంకో కన్ను మూసి చెప్పి, ఇంట్లో బుజ్జి ఒకటే ఉంది కదండి అంది క్యూట్గా ఫేస్ పెట్టి. నువ్వు పెద్ద స్వీట్ బేకర్వే తెలుసా నువ్వు అంటూ హై ఫీలింగ్స్లో ఉన్నప్పుడు ఏంటే ఇది, అయినా మేడం గారు నన్ను మాత్రం మొత్తం స్కాన్ చేస్తూ లైన్ వేస్తున్నావు నాకు. ఏదేమైనా అప్పటికి ఇప్పటికీ నీ ఫిజిక్లో ఏం తేడా లేదే తెలుసా, పట్టుకుంటే జారిపోయేలా ఉన్నావు అన్నాడు దేవ్. నన్ను తట్టుకోవాలంటే ఈ మాత్రం సరిపోదు, ఇంకాస్త కండ పెంచు శ్రీపాప అంటూ పెదవి చివర అంటి అంటనట్లుగా కిస్ చేసి వదిలాడు దేవ్ శ్రీని. ఇంకా శ్రీని ఏమాత్రం ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక శ్రీని ఇంటికి పంపించేసి దేవ్ వర్క్ చేసుకోవడం మొదలుపెట్టాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్స్ కామెంట్స్ పెంచి పుణ్యం కట్టుకోండి. And thank you watching for this video.